Guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దు విషయం ఏంటంటే మా ఊరు దగ్గరలోనే, అంటే మేము వెళ్ళే డైలీ వెళ్ళే చర్చిలోనే ఈరోజు మీటింగ్స్ అండి. అందుకని ఈరోజు నైట్ వెళ్తున్నాం. అలాగే రేపు మార్నింగ్ మక్కలు వాళ్ళు ఊరికి వెళ్తున్నారంట, వాళ్ళ అత్తారింటికి వెళ్తున్నారండి. అలా వాళ్ళు పొద్దున వెళ్తారు 5ంటికల్లా. అందుకని చెప్పి నేను ఈరోజు నైటే ఏం చేయాలనుకుంటున్నానంటే, మా అక్కయ్య ఈరోజు బిర్యానీ చేయమంది, అంటే ఈరోజు కుదరలేదు, ఎగ్ బిర్యానీ చేయరా అంది, కానీ నాకేం కుదరలేదు. రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగే 4కి లేచి మా అక్కయ్య వెళ్ళేలోగా రెడీ చేస్తానండి బిర్యానీ అనేది. అందుకని చెప్పి ఈరోజు ఇక్కడే ఉంటున్నాం, మన ఇంటికాడే అండి. ఇప్పుడైతే నేను బుజ్జి చర్చికి వెళ్ళడానికి బయలుదేరాం. మా అమ్మ అందరూ వెళ్ళారు, ఇప్పుడు మేము మిగిలింది, మేము కూడా వెళ్తున్నాం. మా నాన్న వచ్చాడు మమ్మల్ని తీసుకెళ్ళడానికి, అక్కడ ఉంది కదా. ఇప్పుడు వెళ్తున్నాం అండి. మొత్తానికి అయితే వెళ్ళాక ఆ మీటింగ్స్ కూడా చూపిస్తాను కొంచెం వీడియోని, ఓకేనా? సాయంత్రం మార్నింగ్ వీడియో అయితే చాలా బాగుంటుంది, వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఓకేనా? బాయ్. ఓకే అండి, ప్రార్థన నుంచి వెళ్ళి ఇంటికి వచ్చి, ఎందుకంటే ఏడుతుంది ఇప్పుడు దాకా, అందుకని చెప్పి పిండి తీసుకొస్తే ఇప్పుడు నవీన్ బయట తొల్లాడుతుంది. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హాయ్. జీడిపప్పు తింటాం. హాయ్ హాయ్. బో మూవీ జీడిపప్పు you చక్కెర బా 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 మూడు. నీ పేరేం పేరు? నీ పేరేం పేరు? చెప్పమా చెప్పమా. ఏంటిది జీడిపప్పు? నాకు ఆగు, ఆ పెట్టు. నా పెట్టుమా, ఇప్పుడు నేను ఎత్తుకోవాలా? నా పెట్టు. పెట్టవా? చెప్పాను కదండి పొద్దున్న లేచి ఎగ్ బిర్యానీ చేస్తానని చెప్పి. అంటే మా అక్కయ్యలు వాళ్ళు 5ంటికే బయలుదేరుతారంట, అందుకని చెప్పి నేను 4ంటికి లేచాను. ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా నేను 3:55కి లేచాను, 3:55కి లేచాను. ఏముంది 5 నిమిషాలు పోకుండా అని చెప్పి మళ్ళీ ఇంకో 10 నిమిషాలు ఎక్స్ట్రా అయింది. మళ్ళీ చూడండి టైం ఎంత అవుతుంది, 4:12 కనబడుతుందా? 4:12 అవుతుంది టైం. మా బుజ్జి నాకు హెల్ప్ చేయడానికి మా అక్క కూడా లేచిందండి, బుజ్జి కూడా వచ్చింది. సో ఇప్పుడైతే మేము చేయబోతున్నాం వీడియోని, అది ఎగ్ బిర్యానీ చేయబోతున్నాం. ఎలా ఉంటుందో ఏ కథ అనేది మేము చూపిస్తాం చూడండి. అంటే ఇదే థీమ్ అంటే 4 AM biryani వైజాగ్లో బాగా ట్రెండ్ అవుతుంది కదండి, ఆ విధంగానే మేము చేయబోతున్నాం. వీడియో అయితే కొంచెం బాగుంటుంది, చూస్తానండి. ఎందుకంటే ఇది మార్నింగ్ మార్నింగ్ లేసాం కదా, ఎర్లీ మార్నింగ్ లేచి చేస్తున్నాం. ఎలా ఉంటుంది ఏం కథ అనేది చూస్తుంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఓకేనా? మేము థ్రిల్ కోసం చెప్పి నైట్ పడుకుంటే 1ంటికి, మళ్ళీ ఒక 3 అవర్స్లో లేసామండి. ఎందుకంటే వీడియో కోసం, have a fun కోసం, అలా సరదా, మా సరదా కోసం చేయబోతున్నాం, ఓకేనా? అంటే మీరు అనొచ్చు పొద్దున్న లేచి చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు, కానీ అట్ట కాదు. కానీ మనకి సరదా కావాలి కాబట్టి ఖచ్చితంగా ఆ టైంకి లేచి చేయాలి. అందుకే లేచి ఇప్పుడు చేయబోతున్నాం, ఓకే అండి. చూస్తాను నేను చూసేయండి. మొత్తానికి ఇది గుడ్లు అయితే ఉడకబెట్టేసాం.
ఇంట్లో అందరికి సరిపోయింది అన్ని. 8 గుడ్లు ఉడకబెట్టాం. మిగతా ఒక 2 గుడ్లు ఏమో పక్కకు తీసాం. ఏమో మిల్లీ మేకర్స్ కర్రీ చేయబోతున్నాం, ఏమో టమాటోస్ అండ్ ఆనియన్స్ అండి. వీటన్నిటిని కట్ చేద్దాం ఇంకా. ఓకే బుజ్జి, ఇది కొంచెం ఇది క్లీన్ చేయి. ఇక్కడ ఇవన్నీ రిమూవ్ చేసేసి ఇక్కడ క్లీన్ చేసి, ఓకేనా? మొత్తం అయితే వెజిటబుల్స్ కట్ చేయబోతున్నాం. మేము సాధ్యమైన వాటికి ఇక్కడ క్లీన్గా ఉంచుకున్నామండి, కానీ మిగతా తప్పదు. కానీ ముందు మన కాన్సెప్ట్ ఏంటంటే తొందరగా బిర్యానీ అయిపోవాలి 5:00కల్లా. ఇవన్నీ కట్ చేసుకోవాలి ఇప్పుడు. ఎవరు పక్కన తీసేసి పక్కన పని.
అండ్ ఇంక బావ అయితే వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాడు అనమాట ఒక పక్క. అది కానీ గుడ్లో నీళ్ళు కూడా తిరుగుతున్నాయి. ఇంకా ఒక 10 మినిట్స్లో ఉడుకుతాయి. అలానే మిల్లీ మేకర్స్కి ఇంకా వాటర్ అయితే వేడి చేస్తున్నాం అండి. వాటిని ఉడకబెట్టడానికి ఇంకా డైరెక్ట్ కర్రీ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఒక పక్క వాటర్ కూడా హీట్ చేసుకుంటున్నాము. అదిగోండి అదిగోండి ఇంక బాగా అయితే ఇంకా ఆనియన్స్ తరగడం అయిపోయి ఇంకా టమాటాలు సన్నగా తరుగుతున్నాడు అనమాట. అదిగోండి చూడు.
ఓకే అండి, మీలో కొంతమంది నమ్మకపోవచ్చు, మీరు 4 గంటలు వేసి చేయలేదు అంటారేమో. ఓకే, ప్రూఫ్ కోసం బయటకు వెళ్ళొచ్చు బుజ్జి, కొంచెం చూపించు బయట. మరుడు లేసాడండి.
అచ్చాల బాబు.
అక్షయ్ బాబు లేసాడండి.
మా మమ్మీ లెగిస్తే మా అబ్బాయి కూడా లెగిస్తాడు.
లెగుతా తింటావు గుడ్డు బిర్యానీ.
మమ్మీ కోసం కాదు, బిర్యానీ కోసం వేసాడని చెప్పాలి.
అదిగోండి బయట తెల్లారుతుంది, 4:30 అయింది ఇప్పుడే ఖచ్చితంగా. అదిగోండి చూసేయండి, మామూలుగా లేదు. 4:30 లేసి మంచు కూడా ఇలా విపరీతంగా పడింది.
నీరైతే తెరుతున్నాయి కానీ మిల్ మేకర్స్ వేసుకుందాం. ఏం వేసాను సుబ్బు?
వేసే మొత్తం వేసే, దాంట్లో చేస్తా.
మొత్తమా? మీరు చేసే వంటలేమో కానీ నన్ను కూడా 4 గంటలకు లేపాడండి. ఈ ఎండలకి ఎండపోతాను, పెందల కాడ వెళ్దామని అనుకున్నాం. ఓయ్ బాగా ఉబ్బుతుంది.
ఉబ్బుతుంది ఇంకా ఉబ్బనా?
కొంచెం
తీసేయండి మంట ఆపేసాక.
స్టవ్ ఆపుకున్నా. మా బుజ్జికి నిద్ర చాలేదండి, ఆవులు తీస్తున్నా కదా.
1 గంటకు పడుకున్నా, 4 అయిందో లేదో లేపాడు. కిందకు పోయి బొబ్బుంది కానీ రా అన్నాడు, ఇంకంతే.
బొక్కల బేషన్లో తీసుకున్నాం, వాటర్ అయితే ఎనిగిపోతాయి.
కాదు, అయ్యో వత్తాలి సన్నీలే.
మరీ సన్నీలేయా?
సన్నీలు వేసి వచ్చేసి.
నాకు చేత కదండి వంట. మా తమ్ముడు మటుకు బాగా చేతావు. మా తమ్ముడు బాగా చేస్తాడు వంటలు. మా బుజ్జికి అరుదుగా దొరికాడు మా తమ్ముడు, ఎవరు ఉండరు.
Rare piece.
మా హస్బెండ్కి అయితే అట్లా తీసి ఇట్ట పెట్టడం కూడా చేత కదండి వంట కాడైతే.
ఏంది?
ఎందుకు బాగా జాతర అయితే?
ఏం చేస్తాడు, పై పై పనులు చేసి.
అయిపోలే.
వంట పనులు అసలు చేత కాదు. ఇంకేదైనా మన వంట బాగున్నా బాగలేకపోయినా.
ఓకే.
నీకేం కామ్మ, మీ ఆవిడ ఎట్టున్నా కానీ నువ్వు చేసి పెడతావు.
సమ్ టైమ్స్ జస్ట్ ఓన్లీ అన్ని రోజులు చేయం కదా అక్క.
కలిసి రావటం అది.
ఓకే, ఇది చూపి నాకు చూపిస్తా. ఓకే అండి, ఇప్పుడు ప్రస్తుతం నేను చేయడం కారణం ఏంటంటే, ఇప్పుడు బుజ్జిని డిక్కీ చేసి నువ్వు చేయమని చేయమని అనడం కన్నా నేను చేయడం నయం అనిపించింది. ఎందుకంటే మనకి టైంకి కావాలి కదా, అందుకని చెప్పి నేనే చేస్తున్నాను. మళ్ళీ అమ్మాయి ఇబ్బంది పెట్టడం ఎందుకు, అదే మనమే చేస్తే పోదుగా అన్నట్టు.
పాపం.
ఇంకా నేను మా అక్కని కానీ వీళ్ళకి కానీ మళ్ళీ వీళ్ళకి వివరించి ఇలా చేయాలి అలా చేయాలని చెప్పడం కన్నా నేనే చూశాను రాత్రి వీడియో ఎలా చేయాలి ఏం కథ అనేది చూసి ఇంకా మార్నింగ్ కల్లా ఇంకా నిద్ర రావట్లేదు నాకు. ఎప్పుడు లెగుద్దాం ఎప్పుడు లెగుద్దాం ఎప్పుడు 4 అవుతుంది అన్నట్టు చూస్తున్నాను. 4 అయింది చూస్తా చూస్తా కానీ
గాలి పోతుంది, నాకు అర్థం కావట్లేదు ఫ్యాన్ తిప్పుతుంటే.
మొత్తానికి అయితే మన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోవడం అయిపోయింది. ఇక చూసేయండి, పుదీనా కూడా కట్ చేశాను, పుదీనా కొత్తిమీర కూడా కలిపి కట్ చేసేసాను.
గాలి చెప్తున్నా రావట్లేదు, అర్థం కావట్లేదు.
ఇదిగోండి ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిరకాయలు మొత్తం కట్ చేసి పక్కన పెట్టేశాను. అదేవిధంగా ఇక్కడ మన మిల్లీ మేకర్స్ కూడా ఉడికించి పక్కన పెట్టామండి. వీటిని ఇప్పుడు చన్నీళ్ళలో కడిగి మళ్ళీ గట్టిగా పిండేసుకోవాలి, దాంట్లో వాటర్ లేకుండా మొత్తం స్క్వీజ్ చేసేసుకోవాలి. అది నెక్స్ట్ అయితే. ఓకే అండి, మొత్తం అయితే మిల్లీ మేకర్స్ ఉడికించేసుకున్నాం. అలా మన ఎగ్స్ కూడా ఇప్పుడు బాగా బాయిల్ అయిపోయినాయండి, ఉడికేసాయి. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే ఇక్కడ మన చన్నీళ్ళు ఉన్నాయండి, అవి వెజిటేబుల్స్ కడిగిన వాటర్ ఉన్నాయి, ఆ వాటర్లో వేసేస్తే పోయింది.
మూడు కొంత
మరేంటి ఉండాలి.
ఒకటి
దేశ ఇదే పెట్టు మళ్ళీ.
ఈ విధంగా, 2
అదే
ఇదా ఇది సరిపోతుంది.
3
వాటర్ కేజీన్నర
4
సరిపోయిద్ది, ఇదే సరిపోయిద్ది.
5 6
బాబు.
7 8. ఓకే అండి. సో ఫైనల్ వాటిని మనం చన్నీళ్ళలో కొద్దిసేపు ఉంచాలి, ఎందుకంటే బాగా వేడిగా ఉన్నాయి కదా, పొక్కు వాల్చాలి. సింక్ అయితే ఇప్పుడే క్లీన్గా ఉందండి, ఇప్పుడే ఎంత రోజు ఇప్పుడే చేసేసి నేనే. ఓకే అండి, ఇప్పుడైతే అలాగే రైస్ కూడా నానబెట్టేసాం, కేజీన్నర నానబెట్టేసాం. ఇంకా మనం చేయడం ఇంకా ఆలస్యం.